Hi friends, welcome back to saradhaga kasepu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఆకుకూర ఫ్రై అండి, తోటకూర ఫ్రై. చాలా సింపుల్గా క్విక్గా మనం ఇలాగ రెడీ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉండే ఈ తోటకూరతోటి చక్కగా మనం ఇలాగ ఫ్రై చేసామనుకోండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఆకుకూరలు అంటే చాలామందికి ఇష్టం ఉండదు కదా, అలాంటి వారికి ఈ ప్రాసెస్లో చేసి పెట్టండి, ఎంతో ఇష్టంగా తింటారు. అలాగే అప్పటికప్పుడు ఒక పొడి రెడీ చేసుకుని వేసుకున్నాను. ఇది వేసుకోవటం వల్ల మరింత టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను ముందుగా ఒక రెండు కట్టల వరకు కూడా తోటకూరని తీసుకున్నానండి. ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ వరకు కూడా శుభ్రంగా వాష్ చేసుకుని బాగా సన్నగా కట్ చేసుకుని ఒక సైడ్కి పెట్టేసుకుని ఉంచుకున్నాను. అలాగే ఇంకో సైడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టేసి దీంట్లోకి ఒక రెండు గరిటెల వరకు కూడా ఆయిల్ వేసుకుని ఆయిల్ని మనం కొంచెం హీట్ రానిద్దాము. హీట్ వచ్చిన తర్వాత ఒక రెండు ఎండుమిర్చిని తుంపేసి వేసాను. అలాగే ఇక్కడ నేను కొంచెం పెసరపప్పుని తీసుకున్నానండి, పొట్టు పెసరపప్పుని తీసుకున్నాను. ఇది వేసుకొని ఒకసారి మనం మొత్తం కూడా కొంచెంసేపు ఫ్రై చేసుకుందాము. ఇలాగా పెసరపప్పు వేసుకోవటం వల్ల మనం చేసే ఈ తోటకూర ఫ్రై టేస్ట్ చాలా బాగుంటుందండి. మధ్య మధ్యలో తగులుతూ ఉంటుంది కదా తింటూ ఉంటుంటే. సో అలాగే ఫ్రెష్గా ఉన్న కరివేపాకును కూడా వేసుకొని ఒకసారి మొత్తం కూడా కలిపేసి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు వేసుకుందాము. వేసుకొని ఒకసారి మనం మొత్తం కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచేసుకుని మనం ఫ్రై చేసుకుందాము. అలాగే ఇక్కడ బాగా సన్నగా తరిగేసి మనం తోటకూరని ఒక సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. అలాగే ఇది ఫ్రై అవుతుండగా ఇప్పుడు దీంట్లోకి కొంచెం పసుపును కూడా వేసుకుని మరొకసారి కలిపేసుకుని మరికొంచెం సేపు మనం ఫ్రై చేసుకుందాము. ఇలాగ ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనం కట్ చేసి పెట్టుకున్న తోటకూరను వేసుకుందాము. వేసుకుని ఒకసారి మొత్తం కూడా కలిపేసుకుని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం కొంచెం సేపు ఫ్రై చేసుకుందాము. ఇలాగ మనం తోటకూరని తీసుకోవటం వల్ల ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. బోన్స్ని హెల్తీగా ఉంచడంలో చాలా హెల్ప్ అవుతుంది. అలాగే ఇమ్యూనిటీ సిస్టాన్ని కూడా ఇంప్రూవ్ చేస్తుందండి. అలాగే దీంతో పాటు ఎన్నో విటమిన్స్, మినరల్స్ ఎన్నో రకాలుగా మనకు హెల్ప్ అవుతుంది ఇలాగ చేసుకుని తీసుకోవటం వల్ల. ఇది ఫ్రై అవుతుండగా ఇంకో సైడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసి కొన్ని పల్లీలు అలాగే కొన్ని ధనియాలు, వీటితో పాటు కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ వేసుకొని మనం ఇలాగ కలుపుకుంటూ ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచేసుకుని కొంతసేపు ఫ్రై చేసుకుందాము. ఇక్కడ నేను డ్రై రోస్ట్ చేస్తున్నాను. అలాగే ఇంకో సైడు ఇక్కడ మనకు తోటకూర కూడా చాలా వరకు ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు దీంట్లోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకుందాము. ఆకుకూరల్లో ఆల్రెడీ సాల్ట్ కంటెంట్ ఉంటుంది కదా, సో ఒకేసారి ఎక్కువ వేసుకోకుండా కొంచెం వేసుకొని ఒకసారి మొత్తం కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుని కొంచెంసేపు ఫ్రై చేసుకుందాము. అలాగే మనకు ఇక్కడ ఇవన్నీ కూడా ఫ్రై అయిపోయాయి. ఇలాగ ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లోకి ఒక ఐదారు వరకు కూడా వెల్లుల్లి వేసి జస్ట్ కొంతసేపు అలాగా ఫ్రై అవ్వనిచ్చేసి మనం స్టవ్ ఆపేసుకొని కొంచెంసేపు చల్లారనిద్దాము. కొంచెం చల్లారిపోయిన తర్వాత ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్ తీసుకుని దాంట్లోకి వేసుకుందాము. వేసుకొని ఒకసారి మనం గ్రైండ్ చేసుకుందామండి. మెత్తగా గ్రైండ్ చేసుకుందాము. ఇక్కడ చూస్తున్నారు కదా, పొడి రెడీ అయిపోయింది. అలాగే ఇక్కడ మనకు తోటకూర కూడా చక్కగా ఫ్రై అయిపోయిందండి. ఈ ఫ్రై అయిపోయిన తోటకూరలోకి పొడి వేసుకుందాము. వేసుకొని ఒకసారి మనం మొత్తం కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. ఇలాగ కలిపేసుకున్న తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని కొంచెం సేపు మనం ఫ్రై చేసుకుందాము. ఇది వేసుకోవటం వల్ల మనకు చాలా టేస్టీగా ఉంటుందండి ఈ తోటకూర ఫ్రై. అలాగే మనం రైస్లోకి తీసుకునేటప్పుడు కొంచెం వేసుకుంటేనే సరిపోతుంది, ఎక్కువ అన్నంలోకి కలుస్తుందండి తక్కువ మనం ఈ తోటకూర ఫ్రై వేసుకున్నా కానీ. అలాగే ఈ తోటకూర ఫ్రైని ఇలాగ కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం కారం యాడ్ చేస్తున్నాను. ఇలాగ కారం కూడా వేసుకుని మరొకసారి కలుపుకుందాము. కలిపేసుకొని జస్ట్ కొంతసేపు అలాగ ఫ్రై అవనిచ్చేసి ఇక స్టవ్ ఆపేసుకుందామండి. టేస్టీ టేస్టీగా అలాగే ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉండే తోటకూర ఫ్రై రెడీ అయిపోయింది. దీంట్లో ఐరన్ కంటెంట్ ఉంటుంది, చక్కగా మనం హ్యాపీగా తీసుకోవచ్చండి. అలాగే వెయిట్ లాస్ అవ్వాలనుకునే వారికి కూడా చాలా హెల్ప్ అవుతుంది. ఇలాగ చేసుకుని తీసుకోవటం వల్ల కొలెస్ట్రాల్ లెవెల్స్ చాలా తక్కువగా ఉంటాయి. అలాగే ఫైబర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి చక్కగా మనకు వెయిట్ మేనేజ్మెంట్లో కూడా హెల్ప్ అవుతుంది. వేడివేడిగా ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుని తీసుకున్నాం అనుకోండి, ఎంతో టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా ఉండే మన తోటకూర ఫ్రై రెడీ అయిపోయింది. ఇలా చేసుకుని సాంబారు, రసం సైడ్ డిష్గా తీసుకోవచ్చండి. ఒక బౌల్లోకి వేసుకుని ఉత్త ఫ్రైనే తినేసేయచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.